Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ మనసు దోచే ఎపిసోడ్ మీ అందరికీ కూడా బాగా నచ్చే ఎపిసోడ్ రాబోతుంది. అసలు ఏం జరిగింది అనుకుంటున్నారా? మరి భూమి చెంప పగల కొట్టిన గగన్, అసలు కారణం లేకుండా గగన్ ఏ పని చేయడు కదా. అసలు భూమి చెంప ఎందుకు పగలకొట్టాడు తెలిస్తే మీరు ఖచ్చితంగా లైక్ చేస్తారు, కావాల్సిందే అని చెప్పి అనుకుంటారు. అసలు ఏం జరిగింది, భూమిని చెంప ఎందుకు పగలకొట్టాడు? అలాగే అపూర్వ అని మరి జైలుకు వెళ్ళాలి అని చెప్పి అంటున్న కృష్ణప్రసాద్, ఏం జరిగింది అని తెలుసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా మరి అపూర్వ జైలుకి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు వీడియోని లైక్ చేయండి. తర్వాత మరి చెంప పగలకొట్టిన తర్వాత భూమి గగన్కి సారీ చెప్పిందా, అసలు ఏం జరిగింది చెప్పాలి అనుకున్న వాళ్ళంతా కూడా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి అపూర్వ భూమిని బాగా నమ్మకం లేకుండా అనుమానిస్తుంది. ఎంతైనా శరత్చంద్ర కూతురు భూమి, అలాంటప్పుడు ఎవ్వరికి తెలిసినా తెలియకపోయినా అపూర్వకి తెలుసు. సొంత కన్న తండ్రిని ఏ కూతురు కూడా చంపాలని ప్రయత్నం చేయదు. ఎందుకంటే ఏ తండ్రి ప్రేమ కోసమైతే ఆ ఇంటికి వచ్చిందో, గగన్ని కూడా దూరంగా పెడుతుందో తన తండ్రి ప్రేమ పొందటం కోసమే కదా. మరి ఇంత తెలిసిన అపూర్వ పిచ్చిగా భూమినే ఈ హత్యా ప్రయత్నం చేసిందని ఎలా నమ్ముతుంది? అంటే దీని వెనకాల అపూర్వ కుట్ర ఉందా? కావాలనే ఆ కుట్రని పక్కకు పెట్టుకోవడానికి భూమిని అడ్డుగా పెట్టుకుని తన లేనిపోని కళ్ళబొల్లి కపట ప్రేమని ప్రదర్శిస్తుందా? అవసరమైతే బావే కాదు, భర్తే కాదు, ఆస్తి కోసం ఎలాంటి అఘాయిత్యానికైనా అపూర్వ ఖచ్చితంగా ఆ పని చేస్తుంది అని చెప్పేసి గోరింటాకు ఆలోచిస్తూ ఉంటుంది. నిజంగా శరత్చంద్ర గారిని చంపాల్సిన అవసరం భూమికి ఏముంటుంది? భూమి కన్న కూతురు, ఆస్తంతా తనకే ఉంటుంది. ఎటొచ్చి అపూర్వకే అలాంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే కూతురని తెలిస్తే అపూర్వ పరిస్థితి ఘోరంగా ఉంటుంది కదా అని చెప్పి అనుకుని, అమ్మాయి నాకు ఒక అనుమానం అమ్మాయి, నువ్వే ఇదెందుకు చేయించట్లేదా అని పిన్ని అని చెప్పి అనగానే, ఏ ఎందుకు అట్లా అనుమానిస్తున్నా, నీకెందుకు వచ్చింది అనుమానం అనగానే, అంటే నీకు తెలుసు కదా భూమి కూతురని, నువ్వెలా అనుమానిస్తున్నావు అంటే లాజిక్కే పిన్ని, బాగానే ఆలోచించావు, కానీ నా బావంటే నాకు ప్రాణం, అసలు ఎలా అనుకుంటున్నావు నేను ఆ పని చేస్తానని చెప్పేసి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అయినా ఈ పాటికి భూమి ప్రాణాలు గాల్లో కలిసిపోయే ఉంటాయి అని చెప్పేసి సంబరాలు జరుపుకున్నట్టుగా సంతోషంగా ఉంటుంది. ఏదైనా అమ్మాయి ఇటు శరత్చంద్ర ప్రాణాలకి అటు కూతురు భూమి ప్రాణాలకి ఇద్దరికీ ఒకేసారి ఆపదొచ్చి పడింది. ఇద్దరిలో ఎవరు బతికి బట్టగడతారో అని చెప్పేసి అంటుంది గోరింటాకు. ఏంటి పిన్ని అనుమానమా? భూమి శవమై వస్తుంది చూడు, నా మాట పొల్లుపోదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా గగన్కి మరి భూమి మీద జాలి వేస్తుందా? ఎందుకు వేస్తుంది? భూమి చేసినవి కంటే కూడా శరత్చంద్ర గగన్ బాల్యాన్ని అమాంతంగా మింగేశాడు. అసలు ఎవరైనా సొంత న్యాయం చెప్పాలి అంటే శరత్చంద్ర కూడా తప్పటడుగు వేశాడు. గగన్ జీవితం మరి శారద జీవితం అల్లకల్లోలం అవ్వటానికి ముఖ్య కారణం అపూర్వ ఒకటైతే శరత్చంద్ర రెండో స్థానంలో ఉన్నాడు. సొంత చెల్లెలు మీరాకి న్యాయం చేసుకోవటం కోసం శారదా జీవితాన్ని అధపాతాళానికి తొక్కేశాడు. గగన్ 5 ఏళ్ల ప్రాయంలోనే మరి ఎంత అంధకారమైన జీవితాన్ని గడిపాడు. ఒక బ్రిలియంట్ స్టూడెంట్ కాబట్టి మరి ఒక చేత్తో పలక, మరొక చేత్తో ఊయల తొట్టి, ఇంకొక చేత్తో అమ్మని సాకిన ఉత్తముడుగా మరి ప్రేమను పొందిన ఒక కొడుకుగా చాలా కష్టాలు పడ్డట్టుగా గగన్ జీవితం ఆలోచిస్తే మరి శరత్చంద్ర ఎంత ద్రోహం చేశాడో అనిపిస్తుంది. అనిపించవచ్చు, భూమిని నడి రోడ్డు మీద వదిలేసి గగన్ వెళ్ళిపోయాడా అని చెప్పి మనకు అనిపిస్తుంది. కానీ అది ఎంతవరకు కరెక్ట్ అని అనుకోవచ్చు. ఆ క్షణంలో ఎవరైనా అదే పని చేస్తారు. ఇంకా గగన్ చేసేది చాలా తక్కువ. భూమి విషయంలో ఇంకా శారద ఇంటికి రమ్మంటే ఒప్పుకున్నట్టుగా బయట నించున్నాడు. కానీ భూమి మాత్రం ఆ ఇంటికి వెళ్తానని చెప్పేసి అనలేదు. ఎందుకు అనలేదు? తను ఎందుకు గగన్ విషయంలో అంత ఇదిగా ఉండి తండ్రి విషయంలో ప్రేమను పంచుతోంది? మరి అలాంటివన్నీ గగన్ గుర్తు చేసుకుని భూమిని ఎలా క్షమించగలుగుతాడని చెప్పేసి అనుకుంటాం. కానీ ప్రేమ అనేది ఎప్పుడూ కూడా పగ ప్రతీకారాల మధ్య ఉండదు. ఎంతటి పగనైనా ప్రేమ జయిస్తుంది అనడానికి గగనే ఒక ఉదాహరణ. ఎందుకంటే భూమి విషయంలో మరి అసలు శరత్చంద్ర విషయంలో చాలా పగగా ఉంటాడు. కానీ భూమి విషయంలో అలా లేడు గగన్. ఎందుకంటే ఇప్పుడు భూమి ఇలా ఉండొచ్చు, కానీ ముందు రోజుల్లో గగన్ ప్రాణాలు కాపాడి శారద జీవితాన్ని నిలబెట్టి శారద శారద ప్రమాదంలో ఉన్నప్పుడు తన ప్రాణాలు పణంగా పెట్టి కాపాడుకుంది. ఇవన్నీ కూడా మరి కుటుంబం కృతజ్ఞత ఉండాలి కదా. శారద అందుకే కొడుకుని నచ్చజెప్పి భూమిని ఎలాగైనా తీసుకురమ్మని చెప్పి పంపిస్తుంది. ఆ క్షణాలలో భూమి మీద అటాక్ జరుగుతుంటే మరి అకస్మాత్తుగా కత్తి పట్టుకుని భూమి మెడ మీద పెట్టబోతుంటే అడ్డంగా వెళ్ళి గగన్ ఆ కత్తిని తీసి అవతల పారేసి వాడి ముఖం మీద ఒక తన్ను తంతాడు. తన్నంగానే వాడంటాడు, నువ్వు బ్రతకాలని నీకు లేదా? భూమికి ఎవరు సహాయంగా వచ్చినా వాళ్ళు ప్రాణాలతో ఉండరు, తప్పుకో అనంగానే ఏంట్రా ఎక్కువగా మాట్లాడుతున్నావేంటి? భూమికి చిన్న దెబ్బ తగిలినా మీ 10 మంది అంతమైపోతారు, ఇక్కడి నుంచి మర్యాదగా వెళ్ళిపోండి అని చెప్పి అన్నా కానీ కిరాయి రౌడీల సంగతి తెలిసిందే కదా, గగన్తో పోటా పోటీగా ఫైట్ చేస్తారు. ఇంకా ఆ ఫైటింగ్లో భూమి గగన్ మీద పడుతుంది. గగన్ ఇలా చేత్తో పట్టుకుని ఒంటి చేత్తో మరి రఫాడిస్తాడు రౌడీలందరినీ. వాళ్ళందరూ పారిపోతారు. పారిపోయిన తర్వాత గగన్ అక్కడే కారు దగ్గర నించుని చూస్తాడు, భూమి వస్తుందేమో, తనతో పాటు మళ్ళా క్షమించండి నేను thanks చెప్తుందేమోనని అనుకుంటూ ఉంటాడు. కానీ అక్కడ ఊహించని విధంగా ఏం జరుగుతుందంటే భూమి చాలా సీరియస్గా తనని మరి కోర్టు ఆవరణలోనే వదిలేసి వెళ్ళినప్పుడు శారద వచ్చి అడుగుతున్నప్పుడు మరి గగన్ వెంటనే తీసుకుని వెళ్ళిపోతాడు కదా, తన శత్రువు కూతురు అని చెప్పేసి అంటాడు కదా. ఆ కోపాన్ని మనసులో పెట్టుకుని ఇంకా గగన్ దగ్గరికి వచ్చి చాలా thanks నా ప్రాణాలు కాపాడినందుకు అని చెప్పేసి అంటుంది. నువ్వు బలవంతంగా ఇలా అందరి మధ్యలో నీకు ప్రాణహాని ఉంది, నిన్ను ఆ రౌడీ వాడు చంపాలనుకున్నాడు, చూస్తూ చూస్తూ నేను నిన్ను వదులుకోలేను, అలా అని చెప్పి ఇలా ఉండలేను, పద ఇంటికి వెళ్దాం అని చెప్పి అంటే భూమి నీకొక దండం, మీ ఇంటికి ఒక దండం, నన్ను ఇలా వదిలేయండి, ఎందుకంటే నేను శత్రువు కూతుర్ని కదా, ఆ శత్రువు కూతుర్ని కాపాడినందుకు ఎంతో కొంత ధన్యవాదాలు అని చెప్పి దండం పెట్టి స్పీడ్గా వెళ్ళిపోతూ ఉంటుంది. భూమి భూమి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ప్లీజ్ నన్ను వదిలేసేయండి, నీకు ప్రమాదంలో ఉన్నావు, చెప్తుంటే వినిపించుకో, వచ్చి ఇంటికి రా అనగానే వద్దు, నాకు ఎవరూ వద్దు, నాకు నాన్నే ప్రమాదంలో ఉన్నప్పుడు ఈ ప్రాణం బ్రతకాలని లేదు, నిజంగానే అపూర్వ నీకు నిన్ను చంపాలని చూస్తుంది భూమి, అపూర్వనే నయం, ఎందుకంటే ప్రాణాలు తీసేయాలనుకుంటుంది, తీసేస్తే ఒక రోజుతో పోయే ప్రాణం ఎందుకు, మీకు అవసరం లేదు కదా, నాన్న ఎలాగూ చావు బతుకుల్లో ఉన్నారు, నేను బ్రతికి ఏం లాభం గగన్ గారు, సారీ సార్ అని చెప్పేసి అంటుంది. చూడు, తెలివిగా మాట్లాడుతున్నానని నాకేదో కౌంటర్ ఇస్తున్నానని అనుకుంటున్నావేమో, నీకు నువ్వు ఏమీ చేసుకోలేవు భూమి, నువ్వు మర్యాదగా కారెక్కు అని చెప్పి చేయి పట్టుకుని లాక్కొచ్చి కారులో పడేస్తాడు. వద్దు నేను వెళ్ళిపోతాను, నన్ను ఆపకండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా గగన్ కారులో కూర్చోబెట్టి ఒక్క మాట మాట్లాడావంటే పద్ధతిగా ఉండదు, ఇదిగో ఈ వాటర్ తాగు అని చెప్పేసి వాటర్ బాటిల్ ఇస్తాడు. వద్దు నాకు వాటర్ వద్దు, ఏమీ వద్దు అని చెప్పేసి చేతులు కట్టుకుని కూర్చుంటుంది. ఇంకా గగన్ బాగానే పొగరుంది మేడం గారికి, కాపాడిన తర్వాత కూడా ఇంత బెట్టు చేస్తుంది, ఆ అపూర్వ ఇంటికి వెళ్తే చంపి ముక్కలు పడేస్తుంది, ఏంటో అనుకుంటుంది అని చెప్పేసి అనుకుంటూ ఇంకా కార్లో డ్రైవ్ చేస్తూ ఉంటాడు. ఇంకా శారద ఇంట్లో బాధపడుతూ ఉంటుంది. నిజంగా నా జీవితమే ఎన్నో బాధలు సుడిగుండాల మధ్య వచ్చింది, నాకంటూ ఇద్దరు పిల్లలు తోడున్నారు, పాపం భూమికి ఎవరున్నారు, చిన్నమ్మాయి రోడ్డు మీద వదిలేస్తే తన భవిష్యత్తు ఏమవుతుంది, నిజంగా ఎంత ప్రమాదంలో ఉందో భూమి అని చెప్పేసి అనుకుంటూ దేవుడి దగ్గర దండం పెట్టుకుంటూ రావాలని కోరుకుంటూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా రౌడీల దగ్గర నుంచి అపూర్వకి ఫోన్ వస్తుంది. మేడం సారీ అండి, ఆ గగన్ వచ్చి ఆ భూమిని కాపాడి తీసుకుని వెళ్ళిపోయాడు, ఇక చేసేదేమీ లేదు, మీరు మనుషులేరా, ఒక్కడొచ్చి మిమ్మల్ని అందరినీ కొట్టాడా, అసలు మీరెందుకురా వేస్ట్, కిరాయి రౌడీలా లేకపోతే పేషెంట్లా మీరు అని చెప్పి అనగానే మేము పేషెంట్లే అయ్యాం మేడం, వాడు ఇంకా ఉంటే మా ప్రాణాలు కూడా తీసేసేవాడు ఏమో, ఇక మీ ప్రాణాలు కూడా తీసేస్తాడేమో, మీ ఇంటికి కూడా వస్తాడేమో, జాగ్రత్త మేడం అని చెప్పేసి మీరు ఇచ్చే డబ్బు వద్దు, ప్రాణం ఉంటే ఎక్కడ బతుక్కుంటాం, ఇంకొక కిరాయికి మాట్లాడుకుంటాం, కానీ గగన్కి మాత్రం ఎదురుగా రాలేం మేడం మేము అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తారు. ఇంకా ఛీ ఏంటమ్మాయి ఏమైంది అనగానే భూమి చచ్చిపోయిందా అని చెప్పేసి అడుగుతుంది గోరింటాకు. ఇంకా వెంటనే అపూర్వ లేదు పిన్ని, ఆ గగన్ వచ్చి దాన్ని తీసుకుని వెళ్ళిపోయాడంట. ఏంటి మమ్మీ బావ భూమిని తీసుకెళ్ళాడా అని చెప్పి అనగానే అవునే తీసుకెళ్ళాడు, రేపో మాపో పెళ్లి చేసుకుంటాడు, మధ్యలో నీకేంటి బాధ అని చెప్పి అడుగుతుంది. మమ్మీ నువ్వు నా కోపాన్ని కాదు నా ద్వేషాన్ని కూడా చూస్తావు, భూమికి గగన్కి పెళ్ళయింది అంటే నేను బ్రతికే ఛాన్సే లేదు తెలుసా, గగన్ బావని నేనే ప్రేమించాను, బావ నాకే దక్కాలి, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, ఆ భూమి మాత్రం అక్కడ ఉండకూడదు, అత్తయ్య వాళ్ళ ఇంట్లో భూమి ఉండకూడదు అని చెప్పేసి అంటుంది. ఇదెక్కడ బాధే, తండ్రి వచ్చి ఐసీయూలో ఉన్నాడు, అది వాళ్ళింటి దగ్గర ఉందో ఇంకెక్కడ ఉంటుందో, మొత్తానికి నా తలని నేనే పగలు కొట్టుకోవాలంత కోపం వస్తుంది, ముందు వెళ్ళవే వెళ్ళు, నిన్నన్నా నేను పగలు కొడతా, నేనైనా పగలు కొట్టుకుంటాను అని చెప్పేసి అంటుంది. ఏమో మమ్మీ నాకు మాత్రం బావ కావాల్సిందే అని చెప్పేసి సీరియస్గా లోపలికి వెళ్ళిపోతుంది నక్షత్ర. ఇంకా ఇది ఇలా ఉండగా శారద ఇంకా అలా ఎదురు చూస్తూ ఉంటుంది గుమ్మంలో. గగన్ కారింటి దగ్గరికి రాగానే దిగుభూమి అనగానే నేను రాను అని చెప్పి అంటుంది. నేను 10 లెక్క పెట్టే లోపల దిగుతావా లేదా అని చెప్పి అనగానే నేను దిగను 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 అంటుంది. ఒక్కసారిగా చేత్తోని లాక్కొచ్చి కిందకి దింపి ఇదిగో భూమి, నేను నిన్ను ఎందుకు తీసుకొచ్చానో తెలుసా? నీ ప్రాణాలు కాపాడటం కోసం అంతే తప్ప అనగానే తెలుసు మీరు నన్ను ప్రేమించట్లేదని చెప్తారు కదా, చెప్పండి. ప్రేమ అనేది ఒకసారి పుడితే జీవితాంతం ఉంటే అది ప్రేమ అంటారు. ఇలా కోపతాపాలకి ప్రేమ పోతుందా అని చెప్పేసి అడుగుతుంది. ఇంకా ఆ మాటకి గగన్ ఏం మాట్లాడకుండా సైలెంట్గా చూస్తూ ఉంటాడు. ఇంకా వెంటనే నేను రాను, నన్ను అక్కడే దింపేయండి అనగానే పిచ్చి పట్టిన దానిలో మాట్లాడకు అని చెంప పగలకొట్టి ఇది ప్రేమంటే, అసలు సిసలైన ప్రేమ అంటే ఇది అని చెప్పి లాక్కొస్తాడు. అప్పుడే గుమ్మంలో ఉన్న శారద చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. భూమిని మొదటిసారిగా కోపంతో గగన్ చెంప మీద కొట్టడం చూస్తుంది. చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా భూమి కూడా చెంపనిలా పట్టుకుని, గగన్ గారు మీరు నన్ను కొట్టారు, కొట్టినా బాధ లేదు, నా కోసం నా ప్రాణాలు కాపాడటం కోసం మీ తాపత్రయాన్ని చూశాను, ఇప్పుడు మీరు నాకు నచ్చారు అని మనసులోనే అనుకుంటుంది. అనుకుని బాధతో చెంప మీద చేయి పట్టుకుని ముందుకు నడుస్తూ వస్తుంది. ఇంకా అమ్మా భూమి అని చెప్పేసి శారద భూమిని గట్టిగా పట్టుకుని ఏడ్చేస్తుంది. గగన్ మాత్రం పైకి వెళ్ళిపోతాడు. చూడండి చూడండి ఆంటీ, మీ అబ్బాయి నన్ను కొట్టాడు. పర్వాలేదమ్మా, చిన్నప్పుడు పిల్లలు చెప్పిన మాట వినకపోతే వాళ్ళని తల్లి రెండు దెబ్బలు అంటిస్తుంది. వాళ్ళ మీద ద్వేషంతో కాదు కదా భూమి, వాళ్ళని సరైన మార్గంలో పెట్టడం కోసం. ఇప్పుడు గగన్ కూడా అదే చేశాడు. నువ్వు పంతాలకు పోయి ఇక్కడికి ఎందుకు రావాలి అని చెప్పి నువ్వు అనుకుని రానంటున్నావు, కానీ వాడు మనసులో ప్రేమ ఉంది కాబట్టే నీ చెంప పగల కొట్టి లాక్కొచ్చాడు భూమి. గగన్ ఎలాంటి వాడో నీకు తెలీదా? వాడికి ఎంత ప్రేమ ఉంటుందో నీకు తెలీదా అని చెప్పి అనగానే, ఆంటీ నాకే ఎందుకు ఆంటీ ఇలాంటి పరిస్థితులు వస్తాయి? నేను ఎంత ప్రయత్నించానో నాన్నని ఆయన్ని కలపాలని, కానీ ఈరోజు నాన్న పరిస్థితి అలా ఐసీయూలో ఉంటే నా మనసుకి ఎంత బాధగా ఉంటుందంటే, ఆ అపూర్వ ఏమో నన్ను అనుమానిస్తుంది, నేను చేశానంట. ఏ కూతురైనా అలా చేస్తుందా అంటే? చూడమ్మా భూమి, ఒక్కొక్కసారి పరిస్థితులు బాగలేనప్పుడు పామే తాడే కరుస్తుంది అంటారు. ఇప్పుడు నీ పరిస్థితి అలాగే ఉంది కాబట్టి నువ్వు ఏడవద్దు. శరత్చంద్ర గారికి ఏమీ కాదు, ఆయన స్పృహలోకి వస్తారు, అసలు దోషి ఎవరో పట్టుకుంటారు, ఆ రోజున నువ్వు కూతురవన్న సంగతి తెలుస్తుంది అని చెప్పేసి అనంగానే ఆ రోజు వస్తుందా అంటే ఆంటీ నేను ఆయన కూతురునని ఆయనకు తెలుస్తుందా, నాన్న మామూలు అవుతారా అని చెప్పేసి అంటుంది. ఇంకా పూర్ణి కూడా వచ్చి భూమి ఏడవకు భూమి, అన్నయ్య కఠినంగా ఉంటారు కానీ నువ్వంటే చాలా ప్రేమ, నిన్ను దూరం పెట్టుకుని ఒక్క నిమిషం కూడా ఉండలేడు అని చెప్పేసి ఇంక ఇద్దరు భూమిని చాలా గారాబంగా భూమి వెళ్ళి ఫ్రెష్ అయ్యి రమ్మా అని చెప్పేసి ఇంకా పూర్ణి తన డ్రెస్ ఇచ్చి వేసుకోమని చెప్పి అంటుంది. భూమి మాత్రం గగన్ మీద అలుగుతుంది. అలిగి ఇంకా తనకిచ్చిన రూమ్లోనే అలా కూర్చుని అలా ఆలోచిస్తూ ఉంటుంది. ఒకప్పుడు ఈ ఇంట్లో ఎంత ఉత్సాహంగా ఎంత ఉల్లాసంగా ఉన్నానో, అప్పుడు గగన్ గారితో గొడవ పడుతూ ఉండేదాన్ని. గగన్ గారు అసలు నా మాటే వినేవారు కాదు. అలాంటిది ఇలాంటి రోజు ఒకటి వస్తుందా అని చెప్పి ఆ బాల్కనీ ఏరియాలో గగన్ షర్ట్ వేసుకుని మొత్తం తిరిగిన రోజులు అవన్నీ గుర్తు చేసుకుని గగన్ గారు నన్ను తలతిక్క అన్న మాటలు ఇవన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటుంది. కానీ నాన్న పరిస్థితి ఏంటో, ఆయన త్వరగా కోలుకోవాలి అని చెప్పేసి అనుకుంటూ ఇంకా అలాగే కూర్చుంటుంది. ఇంకా గగన్ రూమ్లో గగన్ అలా ఆలోచిస్తూ ఉంటాడు. ఎప్పుడు తిన్నదో ఏమో, అసలు తన కోసం ఎవరు పట్టించుకోలేదు పాపం అని చెప్పి స్పీడ్గా కిందకు వస్తాడు. అమ్మా అమ్మా అని చెప్పి అనగానే, ఏంట్రా భూమి ఏమైనా తినిందా, తనకేమైనా పెట్టావా అనగానే, ఏం పెట్టలేదురా తిన్నంటుంది అని చెప్పి అనగానే, తిననంటే వదిలేస్తావా, మనం తిన్నాం కదా తను కూడా తినాలి పెట్టు అని చెప్పేసి పైకి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి తన రూమ్లో కూర్చుని అలానే ఉంటాడు. అమ్మా అన్నయ్యకి చూడు ఎంత ప్రేమో, పైకి మాత్రం చాలా కోపాన్ని ప్రదర్శిస్తున్నాడు. భూమి చాలా లక్కీ అమ్మా అని చెప్పి అనగానే, గగన్ అన్నయ్య అంత ప్రేమని ఎవరు చూపిస్తారు, అలాంటి ప్రేమకి సొంతం చేసుకోవడం ఎంతమందికి దక్కుతుంది, ఎంతైనా భూమి లక్కీనే అని చెప్పేసి అంటుంది పూర్ణి. ఇంకా ఇదిలా ఉండగా మరి వెంటనే గగన్ శారదకి భూమి మీద జరిగిన అటాక్ మొత్తం అంతా చెప్తాడు. చెప్పి ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. నాకు ముందు నుంచి తెలుసురా ఆ అపూర్వని ఏదో ప్లాన్ చేస్తుందని. ఆ అపూర్వ మామూలు మనిషి కాదు గగన్, అది ఫస్ట్ నుంచి తేడానే. అయినా భూమిని జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది, ఇప్పుడే వస్తాను అని చెప్పేసి కిందకు వస్తుంది. ఇంకా అప్పటికి 10 సార్లు తన ఫోన్ రింగ్ అవుతూనే ఉంటుంది. వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటండి ఇంట్లో అందరూ ఉన్నారు, మీరు ఫోన్ చేశారు. శారదా, భూమి భూమి ఇంట్లో నుంచి ఇక్కడికి రాలేదు. గగన్ వెళ్ళి భూమిని తీసుకొచ్చాడా? తీసుకొచ్చాడండి, కానీ ఒక 10 నిమిషాలు లేట్ అయితే భూమి చచ్చిపోయేది తెలుసా? ఏమైంది శారదా? ఆ అపూర్వ రౌడీలను పంపించి భూమి మీద ప్రయోగించింది. గగన్ వెళ్ళి కాపాడి తీసుకురాకపోతే మన భూమి మనకు దక్కేది కాదండి అని ఏడ్చేస్తూ ఉంటుంది శారద. దయచేసి ఏడవకు శారదా. పోనీలే, భూమి వలన ఏ పాపం లేదు, అందుకని గగన్ వెళ్ళాడు, తీసుకొచ్చాడు. నిజంగా గగన్ వెళ్ళి తెస్తాడని ఊహించలేదు శారదా. ఆ స్టేషన్లో గగన్ మొహం చూస్తే నాకే భయమేసింది. ఎందుకంటే శరత్చంద్ర గారు ఎలాంటి వారో గగన్కి తెలుసు కాబట్టి భూమిని శాశ్వతంగా ఇంకా పట్టించుకోడేమో అనుకున్నాను. అలాంటిది గగనే తీసుకొచ్చాడంటున్నావు. చాలా సంతోషంగా ఉంది శారదా. సరే నేను ఉంటాను అని చెప్పేసి ఫోన్ పెట్టేసి బాగా కోపంతో రగిలిపోతాడు. అపూర్వ అపూర్వ అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తాడు. రావడంతోనే ఏంటి కేపీ, మేమేసే 4 మెతుకులు తినే నువ్వు నన్ను అపూర్వ మేడం అని పిలిచే నువ్వు అపూర్వ అపూర్వ అని పిలుస్తున్నావేంటి? అపూర్వ అని పిలిచాను సంతోషించు. అసలు ఏం జరుగుతుంది? అసలు నిన్ను ఇలా వదిలేస్తే ఇంకా ఇంకా అరాచకాలు చేస్తూనే ఉంటావేమో. ఇప్పుడే పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి నిన్ను అరెస్ట్ చేపిస్తాను. జైల్లో చిప్పకూడు తింటావు. ఇంకా నీ దుర్మార్గాలు అరాచకాలు ఆపవా? ఇంకా ఎంతకాలం ఇలా చేస్తూ ఉంటావు? ఇది చేయడం వల్ల నీకేం ఒరిగింది? సొంత కూతురు తండ్రిని విడదీశావు, సొంత అక్క భార్యాభర్తల్ని విడదీశావు, తండ్రి కూతురుని విడదీశావు. ఈ పాపం ఊరికనే పోతుందా? ఆ శోభాచంద్ర గారి హత్యకు చనిపోవడానికి కారణమయ్యావు. ఇంతకంటే పాపాలు ఘోరాలు ఏమన్నా ఉంటాయా? ఇంకా నిజం తెలుసుకున్న నాగుని చంపించావు. ఇవన్నీ ఆ శరత్చంద్ర గారికి తెలియదు కాబట్టి నా భార్య దేవతని నమ్ముతున్నారు. ఇప్పుడు ఎంతో కొంత పాపం ఈ హత్య ప్రయత్నంలో కూడా నీది ఉండే ఉంటుంది. నిన్ను మామూలుగా వదలకూడదు. పోలీసులతో అరెస్ట్ చేపించి జైలుకు పంపిస్తాను అపూర్వ అని చెప్పేసి అనగానే, అవును కేపీ, ఇప్పుడు ఎవలాంటి వాళ్ళకైనా మాటలు వస్తాయి, మాటలు నేర్చావు నువ్వు కూడాను. నువ్వెంత నీ బ్రతికెంత, నువ్వు నన్ను జైలుకు పంపిస్తావా అని చెప్పేసి అంటుంది. మాటలు సరిగ్గా రాని అని చెప్పేసి ఇంకా చెర్రీ వస్తాడు. ఏంట్రా నీకు నోరులేస్తుంది, నువ్వు కూడా మాట్లాడేంత మగాడివైపోయావా అని చెప్పి అంటుంది. అవును, ఇంతకాలం నీ అరాచకాలు అన్నీ పడ్డాం, ఇక మాకు భరించే ఓపిక లేదు. నువ్వేం చేసినా పర్వాలేదు, కానీ నిన్ను మాత్రం వదిలిపెట్టం. భూమి మీద ఇప్పటికిప్పుడు చంపించాలనుకుంటున్నావు, నిన్ను చంపిస్తే నీకేంటి దిక్కు అని చెప్పేసి తండ్రి కొడుకులు బాగానే అపూర్వ తలపోగర్ని అణిచేలాగా బెదిరేలాగా ఇప్పటికిప్పుడు పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి సంకెళ్ళేసి కొట్టుకుంటూ తీసుకెళ్తారు తెలుసా అపూర్వ అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. ఇంకా వెంటనే ఏమండి ఎందుకండి అలా మాట్లాడతారు, వదిన ఏం చేసింది అనంగానే ఏం చేసిందా, భూమిని ఒంటరిని చేసి తన మీదకి రౌడీలను పంపిస్తుందా, కడుపుకు అన్నం తింటుందా మీ వదిన, నీకెప్పుడు మీ వదిన తప్పులు కనిపించవు, కానీ ఆమె చేసే నేరాలు ఘోరాలు తెలిస్తే నువ్వే ఆమెను అసహించుకుంటావు అని చెప్పి అనగానే ఎందుకు వదిన ఇప్పటికే ఇన్ని కష్టాలు పడుతున్నావు, ఇదంతా మనకు అవసరమా అని చెప్పి అనగానే వెళ్ళండి అందరూ వెళ్ళండి ఇక్కడి నుంచి అని చెప్పేసి కసురుకుంటుంది. ఇంకా అపూర్వ ఏంటి నా మీదే నన్నే జైలుకి పంపిస్తానంటున్నాడు, మాట వరుసకి అన్నా ఇది నిజమవుతుందా, నా మీద నేను చేసిన కుట్ర బయటపడితే ఖచ్చితంగా నేను జైలుకి వెళ్ళాల్సిందే అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా నక్షత్ర గగన్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇంకా ఫోన్ చేస్తూ ఉంటే అయినా నాకెందుకు ఇది ఫోన్ చేస్తుంది అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. మళ్ళా ఫోన్ చేస్తుంది, మళ్ళా కట్ చేస్తాడు. ఈ లోపల శారద ప్లేట్లో అన్నం పప్పు అన్నీ వేసుకుని భూమి రూమ్కి వస్తుంది. రావడంతోనే భూమి ఏంటాంటీ నాకు అస్సలు తినాలని లేదు, ప్లీజ్ ఆంటీ ఏమీ అనుకోవద్దు, నేను ఇప్పుడు తినలేను ఆంటీ అని చెప్పేసి అంటుంది. అదెలా భూమి, నువ్వు తినకపోతే నేను ఊరుకుంటానా, ఖాళీ కడుపుతో పడుకుంటావా, నువ్వు పడుకుంటే చనిపోయిన మీ అమ్మ, కోమాలో ఉన్న మీ నాన్న ఎంత ఆత్మ ఘోషిస్తుందో తెలుసా భూమి, ప్లీజ్ అమ్మా ఈ ఒక్క ముద్ద తిను, ఖాళీ కడుపుతో ఉంటే నిద్ర రాదు, తినకపోతే మీ అమ్మ కూడా బాధపడుతుంది, రా భూమి అని చెప్పి ఇంకా అన్నం నోటి దగ్గర పెడుతూ ఉంటే నాకు వద్దు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా ఆ సమయంలో నక్షత్ర ఫోన్ చేస్తూ ఉంటే వెంటనే గగన్ ఫోన్ లిఫ్ట్ చేసి ఏంటి ఎందుకు ఫోన్ చేసావు, అయినా నీకు సమయం సందర్భం ఉండదా, ఇప్పుడు ఫోన్ చేసావేంటి అని చెప్పి అనగానే బావా నువ్వు నన్ను బావా అని పిలవద్దు అనగానే పిలుస్తాను బావా, నువ్వు నాకు బావే అవుతావు కాబట్టి, అయినా ఆ భూమిని మీ ఇంటికి వచ్చిందంట కదా అని చెప్పి అడుగుతుంది. అవును మా ఇంటికే వచ్చింది, ఏంటి నీ బాధ అనగానే వద్దు బావా, ఆ భూమి అస్సలు మంచిది కాదు, తను నాన్ననే అలా చేయాలనుకుంది, నిన్ను కూడా రేపు అలాగే చేస్తుంది అని చెప్పేసి అంటుంది. స్టాప్ it నక్షత్ర, ఫోన్ పెట్టేసేయ్ అనగానే ఏం బావా నేను మాట్లాడేది తప్పంటావా, 100కి 100% తప్పు. నువ్వు ఆలోచన విధానమే తప్పు. అయినా ఈ సమయంలో నాకు ఫోన్ చేయడమే తప్పు. ఫోన్ పెట్టే అని చెప్పేసి కట్ చేస్తాడు. కట్ చేసి వెంటనే ఇంకా అటుగా వెళ్తూ భూమి రూమ్ వంక చూస్తాడు. ఇంకా భూమి అలా మారం చేస్తూ తిననని చెప్పేసి పక్కనే కుర్చీ మీద తలపెట్టుకుని కూర్చుంటే వెంటనే లోపలికి వెళ్తాడు. వెళ్ళి, ఏంటమ్మా ఇక్కడ ఏం జరుగుతుంది, అన్నం తినిందా లేదా అని చెప్పి అనగానే, తినదంట్రా తను అని చెప్పి అనగానే ఇంకా వెంటనే భూమి తింటావా లేదా అనగానే సారీ గగన్ గారు అని చెప్పి అంటుంది. నాకెందుకు సారీ చెప్తున్నావు? సారీ చెప్తున్నాను, మీరు మీతో అలా మాట్లాడి ఉండకుండా ఉండాల్సింది. నా కోసం ఆలోచించి మీరు ఇంటికి తీసుకొస్తే నేను రాను అంటాం తప్పే కదా. మీ ప్రేమను అర్థం చేసుకోలేక అలా మాట్లాడినందుకు సారీ చెప్తున్నాను. నాకు కావాల్సింది సారీ కాదు, నువ్వు అన్నం తింటే ఆ సారీని నేను యాక్సెప్ట్ చేసినట్టు అవుతుంది. అన్నం తినకపోతే నీ సారీ నేను యాక్సెప్ట్ చెయ్యను అని చెప్పేసి అనగానే ఇంకా వెంటనే భూమి ఆ అన్నాన్ని తీసుకుని గబగబా తింటూ ఉంటుంది. ఇంకా గగన్కి వెంటనే భూమి తింటూ ఉంటే సీరియస్గా చూస్తూ ఉంటాడు. తినేసిన తర్వాత కొంచెం లాస్ట్ కొంచెం వదిలేస్తుంది. అది కూడా తినాలి అని చెప్పేసి అంటాడు. ఇంకా అది కూడా తినేసిన తర్వాత చేయి కడుక్కుని ఇంకా అలా శారద ఏమో ఇప్పుడే వస్తానురా అని చెప్పేసి గబగబా కిందకి వెళ్తుంది. ఇంకా గగన్ భూమి మాత్రమే అక్కడ ఉంటారు. ఇద్దరు మౌనంగా ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. భూమి ఏదో మాట్లాడుతుందేమోనని చెప్పేసి అనుకుంటాడు గగన్. గగన్ మాత్రం కొంచెం బింకంగానే ఉంటాడు. తనని తీసుకొచ్చినా కానీ భూమిని ఒక ఫ్రెండ్ లాగానే చూస్తూ ఉన్నాడు. ఎందుకంటే తన ప్రాణానికి ప్రమాదం ఉందని మాత్రమే తీసుకొచ్చాడు. భూమి మరి గగన్ని తన ప్రేమతో తన ఆలనా పాలనతో గగన్ మనసు మార్చి మళ్ళా భూమి తన వైపుకి గగన్ ప్రేమను తిప్పుకోవాలి అని భూమి మనసుతో కోరుకుంటుంది. ఇలాంటి ప్రేమ నేను చేజార్చుకోకూడదు. బంగారం లాంటి గగన్ గారు ఆయన తప్పు పట్టడానికే లేదు, ఆయన మీద అలగటానికి కూడా లేదు. ఆయన కోపంలో అర్థం ఉంది. అతన్ని నేను శరత్చంద్ర గారి కూతురునని చెప్పలేదు కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. కానీ నాకు నాన్న ఎంత ముఖ్యమో మీరు అంత ముఖ్యమే. మీ కోపాన్ని పోగొట్టి మళ్ళా భూమి I love you అనేలా చేసుకుంటాను గగన్ గారు, చేసుకుంటాను అని చెప్పి అంటుంది. మీరు తిన్నారా అని చెప్పి అడుగుతుంది. నేను తిన్నాను.
నేను గుడ్ నైట్ అని చెప్పేసి సీరియస్గా వెళ్ళిపోతాడు. ఇంకా భూమి తన మంచం మీద ఇలా వాలి పడుకుంటుంది. ఇంకా కలలో ఒక్కసారిగా శోభాచంద్ర వచ్చి మాట్లాడుతూ ఉంటుంది. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.